ప్రభుత్వం ఎయిడెడ్ పాఠశాలల్లో నిర్వహిస్తున్న ప్రైవేట్ స్కూల్ అనుమతి వెంటనే రద్దు చేయాలని సిఐటియు ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. గురువారం తాండూర్ సిఐటియు విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఎయిడెడ్ విద్యా విద్యాలయ స్కూళ్లలో private English medium play school permission వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యాధికారుల నిర్లక్ష్యం వల్ల తాండూర్ పట్టణంలో నడుస్తున్న ప్రభుత్వ ఎయిడెడ్ విజయ విద్యాలయ స్కూళ్లలో ప్రైవేట్ ఇంగ్లీష్ మీడియం ప్లే స్కూల్కు పర్మిషన్పై మండిపడ్డారు. వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం, విద్యా అధికారులు తాండూర్ పట్టణంలో అనుమతి లేని పాఠశాలలు అనేకం నడుస్తున్నా పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అంతేగాక ప్రైవేట్ స్కూల్ యాజమానులు ఫీజుల దోపిడీ కొనసాగుతున్నారని వెంటనే అరికట్టాలని అన్నారు. అనుమతి లేని పాఠశాలలపై ప్రభుత్వం, డీఈఓ, కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకుని పర్మిషన్ రద్దు చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల అరుణ్ రాజ్, రాజు, నాయకులు దీపక్ రాజు, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలో ఏడేడి పాఠశాల 1947లో ఏదైతే స్థాపించడం జరిగింది, విజయ విద్యాలయ స్కూల్ అనే పేరుతో నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో ప్లే స్కూల్ అని చెప్పి, మళ్ళీ ఎల్కేజీ నుండి 10th వరకు అని చెప్పి, ఇంగ్లీష్ మీడియం అని చెప్పి ప్రైవేట్ స్కూల్ అన్నింటినీ గిట్ట అనుమతిస్తే ఎయిడెడ్ పాఠశాల ఏ విధంగా నడుస్తుంది అని చెప్పి వెంటనే ప్రైవేట్ స్కూళ్ళు ఏదైతే కొనసాగిస్తున్నటువంటి పాఠశాల విజయ విద్యాలయను ఏదైతే అందులో నడుస్తున్న ప్రైవేట్ పాఠశాలను అన్నింటినీ గిట్ట రద్దు చేయాలి, వాటి మీద చర్య తీసుకోవాలి. ఇప్పటికే అనేక పత్రికలలో రాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విద్యా అధికారులందరి గిట్ట నిద్రమత్తులో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి DO కానీ కలెక్టర్ కానీ వెంటనే ఇలాంటి అనుమతి లేని పాఠశాలలపై చర్య తీసుకోవాలి. దానికి తీసుకున్నది 60 రోజులు, ఇప్పటి వరకు కొనసాగుతుంటే గిట విద్యా అధికారులు ఎవరి గిట అటువైపు చూడనటువంటి పరిస్థితి ఉంది. అట్లా తాండూరు పట్టణంలో అనేక ప్రైవేట్ పాఠశాలలలో పేరెంట్స్ని తీవ్రంగా మోసం చేస్తున్నటువంటి పాఠశాలలు ఉన్నాయి. కాబట్టి అనుమతి లేని పాఠశాలలను వెంటనే రద్దు చేయాలని చెప్పి ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఎంఈఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటిని వెంటనే పర్మిషన్ రద్దు చేయకపోతే, చర్యలు తీసుకోకపోతే అవసరమైతే DO office, collector office, MEO office ముందు పెద్ద ఎత్తున పేరెంట్స్ తోని కానీ ప్రజలందరితో గిట ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించడం జరిగింది. ప్రభుత్వం గిట ఇప్పటికి వచ్చి ఏదైతే 100 రోజుల మీన అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ ఇలాంటి అరాచకాలని అరికట్టకుండా వెనకకెళ్ళి లీడర్లు ఇలాంటి అరాచకాలకు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ కాంగ్రెస్ లీడర్లు గిట అది గిట ఆలోచించుకోవాలి. ప్రజల జీవితాలతోని కానీ ప్రైవేట్ స్కూళ్ళ యజమానులతోని కుమ్మక్కైతే అది ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి చిత్తశుద్ధిగా పర్మిషన్ లేని స్కూళ్లకు ఏదైతే సపోర్ట్ చేయకుండా వెంటనే రద్దు చేస్తే అక్కడ పేరెంట్స్ పోయి మోసపోకుండా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తున్నాం. అలాంటి నాయకుల గిట్ట త్వరలో తప్పకుండా ప్రజలందరితోని బుద్ధి చెప్పించే పని జరుగుతుందని చెప్పి ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా హెచ్చరించడం జరుగుతుంది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.